Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదా మైన్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Hyundai Creta 1.6 SS optional అండి. టాప్ ఎండ్ మోడల్, ఆటోమేటిక్ variant అండి. రీడింగ్ వచ్చేసి 89,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. జెన్యున్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఎంత కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఒకసారి. చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఒకసారి మొత్తం చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఇవి అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి. చూడొచ్చు మీరు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. సో చూడొచ్చు, బానెట్ పట్టి కూడా కంపెనీ నుంచి వచ్చిన ఏదైతే ఉందండి. ఇక్కడ బానెట్ పట్టి కూడా చేంజ్ ఏం కాలేదు వెహికల్కి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. చూడొచ్చు మీరు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇక్కడ ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి కూడా, బాన్లెట్ సీల్ కూడా చూడొచ్చు. ఇంతవరకు కంపెనీ సీలింగ్తోనే ఉంది. కంపెనీ సీలింగ్తోనే ఉంది. బండి అయితే చాలా బాగుందండి. బండి అయితే చాలా బాగుంది. Grey colour vehicle, Hyundai Creta 1.6 SS optional, top end variant అండి. 2016 మోడలు. చూడొచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. సైడ్ లుక్ కూడా చూసుకుంటే నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60 to 70% tyre condition అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. 60 to 70% tyre condition అయితే ఉంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఇది కీలెస్ ఎంట్రీ అండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉంటుంది వెహికల్కి. Keyless entry vehicle, smart sensor key అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. Push start button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
సార్, రీడింగ్ చూడొచ్చు మీరు. 89,000 అయితే రీడింగ్ ఉందండి, ఒరిజినల్ రీడింగ్. దీంట్లో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Top end model కాబట్టి దీనికి చూడొచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు. Company fitted music system, back camera కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. హై ఎండ్ మోడల్ కాబట్టి దీనికి బ్యాక్ కెమెరా కూడా వస్తుంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ ఏసీ ఉంది వెహికల్కి. గేర్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్. వెహికల్ అయితే ఒరిజినల్ బండి అండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. అవి మీకు దగ్గర నుంచి చూస్తే కనబడతాయి, దూరం నుంచి చూస్తే కనపడవు కూడా. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 60 to 70% back side tyres అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. వెనకాల కూడా చూడొచ్చు మీరండి. మీ క్రెటాకి బూట్ స్పేస్ అయితే చాలా బాగా వస్తుంది. చాలా కంఫర్ట్గా అయితే వస్తుంది వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 50% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉందండి వెహికల్కి. డిక్కీలో ఎక్కడ ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ మీద మిస్ కాలేదు వెహికల్కి. చూసి డిక్కీ కూడా చూడొచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు, ఏ విధంగా ఉన్నది కూడా. ఇది డిక్కీ యొక్క సీల్డ్ టోటల్. వెహికల్ యొక్క ఈ సైడ్ కూడా లుక్ కూడా చూపిస్తాను. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2016 model Hyundai Creta 1.6 SS option అండి. Top end model, automatic transmission gears. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. రీడింగ్ వచ్చేసి 89,000 అయితే రీడింగ్ తిరిగిందండి. మరొకసారి చెప్తున్నాను, 89,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు.
బండి టోటల్ ఒరిజినల్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా వెహికల్ అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60 to 70% tyre condition అయితే ఉంది. ఇంజన్ చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను, ఇంజన్ కూడా చూపిస్తున్నాను. ఇంజన్ అయితే చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ కి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఓనర్ కూడా సెకండ్ ఏమో కాదు, ఫస్ట్ ఓనర్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 7,60,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,60,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. వెహికల్ అంటే చాలా బాగుంది. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.